ప్రజావాణి కార్యక్రమంలో వచ్చే సమస్యలకు అధిక ప్రాధాన్యతనిస్తూ వచ్చిన ఫిర్యాదులను సత్వరమే పరిష్కరించాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా సంబంధిత అధికారులను ఆదేశించారు. సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా తమ సమస్యలు తెలపడానికి ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులను జిల్లా కలెక్టర్ రాజర్షి షా, అదనపు కలెక్టర్లు రమేష్, వెంకటేశ్వర్లు, డిఆర్ఓ పద్మశ్రీలతో కలిసి స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా అధికారులు ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణి కార్యక్రమానికి ఖచ్చితంగా హాజరు కావాలని ఆదేశించారు. ప్రజావాణి కార్యక్రమంలో శాఖల వారీగా స్వీకరించిన ఫిర్యాదులపై సత్వరమే స్పందించి సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. ప్రజావాణిలో వచ్చిన అర్జీలను పెండింగ్లో పెట్టకుండా ఎప్పటికప్పుడు పరిశీలన జరుపుతూ సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఈ రోజు నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి మొత్తం తొంభై ఐదు ఫిర్యాదులు వచ్చాయని, వాటిని వెంటనే సంబంధిత అధికారులను పరిష్కరించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లా అధికారులు, కలెక్టరేట్ పర్యవేక్షకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కోర్టు డైరెక్షన్ ఇచ్చిన సర్వే చేయరా?
సార్, ఇప్పుడు వీళ్ళు అందరం తల్లిదండ్రులు అందరం మా పాలల్లో ఉన్నాం సార్. అయితే మా నాన్నలకు పాస్బుక్ అలాగ వచ్చింది. అది చేసి అంటే లేదు, అంతా అందరికి కలిపి చేసి ఇచ్చి పోతా అంటారు.
అదే అంటున్నారు కదా వాళ్ళు.
చేసిన ఆపిరాళ్ళు.
ఇప్పుడు పక్కన ఉంది కదా అని చెప్పి ఖాళీగా ఉన్న ల్యాండ్ ఆక్రమించుకొని నలభై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నామంటే, మొన్న ఫారెస్ట్ రీసర్వే జరిగినప్పుడు చాలా మందిని కూడా పక్కకు పెట్టడం జరిగింది.
మేడం,
దున్నుకుంటే దున్నుకోండి, బెనిఫిట్స్ కూడా మీకు వస్తున్నాయని అంటున్నారు కదా రైతు బంధు అది. మరి ఇప్పుడు అందుకే.
అన్నీ వస్తున్నాయి మేడం మాకు.